బిగ్ BreakingNews అయితే అందుతుంది. మొత్తానికి M P Midhun Reddy, Y C P M P Midhun Reddy liquor స్కామ్లో ఏ ఫైవ్గా ఉన్నారు. తాజాగా ఆయనకి బెయిల్ అయితే మంజూరైంది. మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. వైసీపీ ఎంపీకి బెయిల్ దక్కడంతో దాదాపుగా ఊరట లభించినట్టయింది. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటిన మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మధ్యలో ఐదు రోజుల పాటు మధ్యంతర బెయిల్ ద్వారా బయటకు వచ్చిన మిథున్ రెడ్డి మొత్తం డెబ్బై ఒక్క రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది. అయితే మద్యం స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న మిథున్ రెడ్డి బెయిల్పై బయటకు వచ్చాక వారంలో రెండు సార్లు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది అనేది అయితే కోర్టు స్పష్టం చేసింది. అదేవిధంగా బెయిల్ కోసం రెండు షూరిటీలు సమర్పించాలని తీర్పునిచ్చింది. మద్యం కేసులో మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేయగా ఇంతకు ముందు ముగ్గురికి డిఫాల్ట్ బెయిల్ మంజూరైంది. తాజాగా మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయడం కీలక పరిణామంగా చెబుతున్నారు. అయితే మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేయడాన్ని హైకోర్టులో సవాల్ చేయాలని కూడా సిట్ భావిస్తుందట. గతంలో మొత్తం గత ప్రభుత్వంలో మూడు వేల ఐదు వందల కోట్ల మేర మద్యం స్కామ్ చేశారు అనేది మిథున్ రెడ్డితో పాటు మిగిలిన నిందితులపై సిట్ అభియోగాలు నమోదయ్యాయి. మొత్తం నలభై ఎనిమిది మంది వ్యక్తులు అలాగే సంస్థలను నిందితుల జాబితాలో చేర్చారు. పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. ఏ వన్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే ఏ ఫైవ్గా మిథున్ రెడ్డితో పాటు మాజీ ముఖ్యమంత్రి Jagan కి అత్యంత సన్నిహితులుగా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, అలాగే retired R D O Krishnamohan Reddy, Bharati cements chartered accountant Balaji Govindappa, అలాగే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన వారిలో ఉన్నారు. వీరిలో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అలాగే చెవిరెడ్డికి ఇంకా బెయిల్ లభించలేదు. ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి ఇప్పటికే డిఫాల్ట్ బెయిల్ దక్కించుకున్నారు. తాజాగా మిథున్ రెడ్డికి బెయిల్ దక్కడంతో లిక్కర్ కేసు ఇప్పుడు కీలక మలుపు అయితే తిరుగుతుంది. ఈ కేసులో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సమాంతర దర్యాప్తు కూడా ప్రారంభించింది. ఈడీ అరెస్టులు చేసే అవకాశాలు పై నిందితులు భయపడుతున్నారు అనేది. ఇలాంటి సమయంలో ఏసీబీ కోర్టు బెయిల్ ఇస్తూ ఊరట కల్పించడంతో చాలా వరకు రిలీఫ్ దక్కినట్టు అయింది. మిథున్ రెడ్డికి బెయిల్ లభించడంతో త్వరలో మిగిలిన నిందితులు జైలు నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని. ఏదేమైనా మిథున్ రెడ్డి బయటకు రావడం అనేది వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు అతిపెద్ద ఊరట లభించినట్టే.